నిర్వహిస్తూ ఎంతో మంది ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతున్నారు. వారి మాటల్లోనే ఈ రోజు ఇక్కడ రావడం నిజంగా మన అదృష్టం మనకి.
ధ్యాన మిత్రులందరికీ ధ్యాన వందనాలు తెలియజేస్తూ నా గురించి ఒక్క రెండు సెకండ్ల పరిచయం చేసుకున్న నా పేరు నారాయణ గోపి గారు. నేను భారతీయ వాయుసేనలో, మీరు ఇప్పుడు చూస్తున్న పహల్గామ్ అనే ప్లేస్ దాదాపు మూడు సంవత్సరాలు భారతీయ వాయుసేనలో యుద్ధ విమానంలో పనిచేశాను. ఆ తర్వాత తొంభై రెండులో బయటకు వచ్చిన తర్వాత ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో పనిచేశాను. ఎల్ఐసి ఆఫ్ ఇండియా అనేక కేంద్రాలు తిరిగిన తర్వాత నేను ఈ కూకట్పల్లి లక్ష్మి గారి దాని పక్కనే ఒక ఆఫీస్ ఉంటుంది, మీకు తెలిసింది. ఇక్కడ పోస్టింగ్ వచ్చినప్పుడు నాకు బాధ వేసింది, అసలు నేను ఎట్లా ధ్యానం చేయాలి, నాకు కుదరదు కదా. ప్రతిసారి లంచ్ టైంలో ధ్యానం చేసేవాడిని ఎక్కడో ఒకటి. కానీ ఆ భగవంతుడు ఎట్లా కలుపుతా అంటే ఆ పక్కనే లక్ష్మి గారి కూకట్పల్లిలో మా ఆఫీస్ పక్కనే ఇది పెట్టేశారు. ప్రతిరోజు లంచ్ టైంలో అందరూ ముచ్చట చెప్తుంటే నేను one fifteen to two o'clock ప్రతిరోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇక్కడ ధ్యానం చేసే ఉండేవాడిని. ఎవరిని ఎప్పుడు ఎలా కలుపుతాడో ఆయనకే తెలుసు, ఆయనే కలుపుతాడు అంతే. ఇప్పుడు లక్ష్మి గారు ఇంత ఆక్రోశంగా చెప్తున్నారు కదా మన అందరికీ, ఎవరు ధ్యాన ప్రచారం సరిగ్గా చేయట్లేదు, ఏదైతే మాంసాహారం ఎక్కువ మంది ఇక్కడ వినియోగిస్తున్నారు, శాకాహారం మిత్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆమె ఆవేశానికి కూడా చాలా అర్థం ఉంది. ఎందుకంటే ఒక రాజుగారికి ఒకసారి ఒక పిల్లవాడు పుట్టాడు. పిల్లవాడు పుడితే ఆయన పిల్లవాడిని అన్నారు అందరూ కూడా, వీడికి ఫస్ట్ బర్త్డే మనం బాగా చేద్దాము, అందువల్ల మీరు ఊళ్ళో వాళ్ళంతా కూడా మీరు రోజు మీ ఇళ్లలో పాలను మీరు అమ్మకండి, ఈ రోజు తీసుకొచ్చి నా గంగాళంలో పోయింది ఇక్కడ, దాన్ని బట్టి అద్భుతమైన పరమాన్నం తయారు చేసి అందరికీ పెడదామంటే సాయంత్రం వరకు అందరూ లైన్ లో వచ్చారు, అందరూ పోసారు, వెళ్ళారు. లాస్ట్ గా గంగాళం ఓపెన్ చేస్తారు, దాంట్లో ఏమున్నాయి అందరికీ తెలుసు కదా. అందరూ కూడా అట్లాగే అనుకున్నారు, వాడు చేస్తాడు వీడు చేస్తాడు, అందరూ కాదు, నేను సైతం మీ అందరికీ తెలుసు కదా, పత్రికా శిష్యులు మనం అందరూ కూడా యద్భావం తద్భవతి, సంకల్ప బలం ఉంటేనే మనం చేయగలం. పత్రికారితో ఒక్క ఒక చిన్న ఉదాహరణ, సంకల్పం ఎంత అద్భుతంగా పనికొస్తుందో నేను చెప్తాను. నేను దాదాపు గత ఇరవై సంవత్సరాలుగా ఈ ఆర్గనైజేషన్ తో నేను కనెక్ట్ అయినాను. ఒకసారి రాజసింహారెడ్డి గారు ఉన్నారు ఇక్కడ. రాజసింహారెడ్డి గారు మీ అందరికీ తెలుసు ఇక్కడ. రాజసింహారెడ్డి గారు ఆయన ఇంటి దగ్గర ఇంకో రెడ్డి గారు ఒక ఆయన పిరమిడ్ ఓపెన్ చేస్తుంటే అక్కడికి వెళ్ళా. అక్కడికి వెళ్తే మా పిల్లల్ని కూడా ఈ ధ్యానంలోకి తీసుకురావాలని చెప్పి మా పాప బీటెక్ చేస్తుంది, దాన్ని కూడా తీసుకెళ్తా. డాడీ ఈ ధ్యానం వల్ల ఏంటి ప్రయోజనం అంటే, నేను ఒక మాట అనుకుంటా, ఈ రోజు సాయంత్రం పత్రికారి చేత ఒక చెంపదెబ్బ తింటాను అన్నాడు. అదేంటి డాడీ, ఎవరన్నా గులాబ్ జామున్ తింటారు, రసగుల్లా తింటారు, చెంపదెబ్బ, ఆయన చెంపదెబ్బ కొడితే అసలు సూపర్ గా ఉంటుంది, నువ్వు ఎట్లా తింటావు, ఆయన ఎందుకు కొడతాడు అంటే, సరే చూస్తూ ఉండు కదా, నేను సంకల్పం పెట్టుకున్నా. సాయంత్రం వరకు అయింది, పత్రిగారు వచ్చారు, పిరమిడ్ ఓపెన్ చేశారు, స్టేజ్ మీద ముందు నేనే కూర్చున్నా. ఆయన చెప్తూ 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 ఉన్నారు. ఆయన ఒక మాట అన్నారు అప్పుడు పత్రిగారు, ఎవరైతే ధ్యానం చేస్తారో వారి యొక్క మొహాల్లో రంగులు మారకూడదు అన్నారు ఆయన. అంటే ఏదైనా మాట అనగానే పుసుక్కుని మనం ఎగువ హట్ అయిపోతుంది, అట్లా ఎగువ ఉండకూడదు. సీతమ్మ తల్లిని అగ్నిలో దూకమంటే రంగులు మారినయ్యా, మారలేదు కదా. మహాతల్లి కృష్ణుని దొంగ అంటే రంగులు మారినయ్యా, మారలేదు కదా. అసలు నిజంగా మీ అందరూ ధ్యానం చేసేవాళ్ళైతే నేను ఒక్క చెంపదెబ్బ కొడితే మీకు మీ మొహంలో రంగులు మారకూడదు, ఎవరైనా రెడీగా రండి అన్నాడు. ఎవరు వెళ్తారు? ముందే కూర్చొని ఎగిరి దూకి అక్కడికి.
మా అమ్మాయి ఆశ్చర్యపోయి వీడియో ఇస్తుంది. అది అంటే మీరందరూ సంకల్ప బలంతో పక్కా మేము ధ్యానం చేస్తాము, మేము ధ్యాన ప్రచారం చేస్తాము అనుకుంటే, మీరు రీల్స్ కోసం, మీరంటే మీరు కాదు నా సంగతి చెప్తున్నా, రీల్స్ కోసం ఎంత కష్టం, ఎంత రోజు కస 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 చూసేస్తాం కదా, యూట్యూబ్ చూస్తాం, అన్వాంటెడ్ ఛానల్స్ అన్ని చూస్తాం, వేస్ట్ అయ్యన్ని ఆ పట్ట ఈ దట్ట భోగట్ట అన్ని చూస్తాం కదా. ధ్యాన ప్రచారం కోసం చేయటానికనే అసలు యోగా సెంటర్ నేను పెట్టా. ఎందుకంటే అందరూ యోగాకి రమ్మంటే రావట్లా, రోగాలు తగ్గించుకోవాలంటే వస్తున్నారు. రోగాలు తగ్గించుకోవాలని నేను ఎంఎస్సీ యోగా చేశాను, నేను డయాబెటీస్, నేను common cold to cancer, diabetes to depression, headache to hypertension, మందులు లేకుండా తగ్గిస్తా. పిరమిడ్ పద్దెనిమిది సూత్రాలు ఏదైతే ఉన్నాయో ఎంతమంది మిత్రులు ఫాలో అవుతున్నారో తెలియదు కానీ చాలా మంది నేను గమనిస్తుంటే వాళ్ళు కూడా గోళీలు వేసుకుంటున్నారు. ఇక్కడ గోళీలు వేసుకోకుండా ఓన్లీ ఆహారమే ఔషధంగా చేసి వాళ్ళని మెల్లగా ట్రాప్ లోకి దించి ఆ తర్వాత లాస్ట్ కి ఒక పది పదిహేను రోజులు రోగాన్ని తగ్గిన తర్వాత వాళ్ళని ధ్యానంలోకి పెడతాం. మా దగ్గర పెద్ద రెండు పిరమిడ్లు కూడా కట్టేసేసాం. పిరమిడ్లు కూడా కట్టిన తర్వాత అప్పుడు వాళ్ళకి ధ్యానం అంటే తెలుస్తుంది. ఎవరు కూడా అంత సులువుగా ఏదైనా కూడా నాకేంటి అని అడుగుతున్నారు అందరూ కూడా. మీకేంటి అంటే మీకు ఇదిగో ఇది రోగం, ఎట్లాగో రోగం తగ్గడం అనేది చాలా సహజ విషయం. దీంట్లో రోగం తగ్గడం పెద్ద విషయం కాదు. ఆత్మజ్ఞానం అంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని శంకర భగవత్పాదులు చెప్పినట్టు కొంతమంది ఉద్దండులు, కొంతమంది ఆత్మలు చనిపోరు, జీవించరు, మళ్ళీ పుట్టరు. వాళ్ళు ఈ భూగ్రహానికి జన్మి జస్ట్ ఈ భూగ్రహానికి వచ్చి వారి యొక్క కార్యక్రమం చేసుకుని వెళ్ళిపోతారు. మీ శంకరాచార్య గారు తీసుకోండి, వివేకానంద తీసుకోండి, పత్రి గారు తీసుకోండి, ఎవరైనా అంతే, వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ అంత్యానికి అప్పచెప్పిపోతారు. ఇవంతా కూడా ఎవరి చేతుల్లో ఉందంటే మన చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, మన చేతుల్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. మనం అంతా ఇంతమంది అంటే first of all Lakshmi madam ని నేను ప్రతిరోజు లంచ్ టైంలో ఇక్కడికి వస్తా, ఎంత వండినా సరే అంత ఆవకాయ పచ్చడనో ఏదో ఒకటి తిరిగిపోండి గురుజీ అని చెప్తుంటున్నారు. ఆమె అంత ఒకరు మాట, లక్ష్మీ మాట గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మనస వాచ కర్మణ ఏదో చేయటం కాదు. ఆమె ఒకసారి చార్మినార్లో ర్యాలీ పెట్టడం అనేది వెజిటేరియన్ ర్యాలీ ఎంత కష్టమైన పని చెప్పండి. అసత్య వయసు వీళ్ళంతా ఉన్నారు, ఎంత కష్టమైన పని. ఆమె సంకల్పం చేసిందంటే అది హండ్రెడ్ పర్సెంట్. మనం కూడా సంకల్పం చేద్దాం, మన కోసం చేద్దాం, ఎవరి కోసమో కాదు. అందరూ అంటారు మిత్రులు, మన కోసమే మనం సంకల్పం చేద్దాం. అండ్ ఇంకొకటి నేను గమనించింది ఒక్కటి గుర్తుపెట్టుకుంటున్నాను. చాలా మంది ఇక్కడ ఆ ఇంగ్లీష్ మందులు వాడుతుంటారు. మన పిరమిడ్ పద్దెనిమిది సూత్రాల్లో అది వ్యతిరేకం. మనం ఇంగ్లీష్ మందులు ఏది వాడకూడదని చెప్తున్నాం కదా. When the శాకాహారం శాకాహారం ఎందుకు పత్రికలు ఎందుకు కొట్టుకుంటారంటే, when the diet, please listen me carefully, when the diet is wrong medicine of no use. When the diet is wrong medicine of no use. When the diet is correct medicine of no need. You don't need any medication, you just need education అంతే. ఈ కరోనా అప్పుడు దాదాపు కొన్ని వేల మంది, దాదాపు లక్ష మందిని నేను మా team doctor B R C doctor Vishnu Prayatna చాలా మంది తెలిసే వాళ్ళు ఢిల్లీలో ఉంటారు. మేమందరూ వర్చువల్లీ చాలా మందిని వితౌట్ మెడికేషన్ తగ్గించాం. ఓన్లీ మెడిటేషన్ అండ్ మెడికేషన్ లేకుండా ఆహారంలో కాస్త మార్పులు చేసి మూడు రోజులు తగ్గించేసాం. ఎవ్వరు కూడా మాతో కరెక్ట్ చనిపోలా. With zero money, zero medicine, zero mortality. Nobody has died with us. Only thing ఇక్కడ సమయం ఏమొస్తుందంటే పబ్లిక్ కి సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఇరుక్కుపోతున్నారు, దాంతో మనకి సమయం దొరకట్లా. సో అందువల్ల సోషల్ మీడియా నుంచి కాస్త బయటకు వచ్చి మీకోసం మీరు ప్రతిరోజు నేను ఒక్కళ్ళకి ఈరోజు ధ్యానం చెప్తాను, ఒక్కళ్ళకి మీరు చెప్పండి టాగూర్ సినిమా లాగా ఒక్కళ్ళకి చెప్తే ఆ ఒక్కళ్ళు ఇంకొకళ్ళకి ఇంకో ఇంతమంది మనందరం ఎంత తయారయ్యాం ఫ్రెండ్స్ చెప్పండి. ఎంత తయారంటే ఇట్లాగే తయారవుతాం. అందువల్ల వెజిటేరియనిజం అనేది మీకు ప్రతి సంవత్సరం కూడా జాగ్రత్తగా ఉండండి. పది లక్షల మంది ఓన్లీ ఒక డిసీజ్ చనిపోతున్నారు. దాంట్లో హార్ట్ అటాక్, కార్డియక్ అరెస్ట్ మీరు చూస్తూనే ఉన్నారు కదా. దీంట్లో ninety nine percent they're all the non vegetarians, మాంసాహారం తినే వారు మాత్రమే ఎక్కువ మంది చనిపోతున్నారు దీంతో. అందువల్ల మాంసాహారాన్ని మానమని మనం అందరం చెప్తున్నాను. ఒక కిలో మాంసానికి దాదాపు నాలుగు వేల లీటర్లు పడితే ఒక్క కిలో ఆలుగడ్డ తయారు చేయడానికి నాలుగు వందల లీటర్లు పడతాయి. గ్లోబల్ వార్మింగ్ కూడా తగ్గిపోతుంది. మీరు ఒక్కరే తింటే కాదు, మీరు ఇంత చెప్తున్నారు కదా. నేను వచ్చేప్పుడు ఆ మాంసాహార దుకాణం మధ్య ఎంత లైన్లు ఉంటాయి, చాలా డిసిప్లైన్ గా నుంచి అందరూ అట్లా క్యూలో ఉంటున్నారంటే మనం లక్ష్మి గారు ఆక్రోశం తప్పేం లేదు, కరెక్టే మాట్లాడుతున్నాం. మనం ఎంతవరకు దీన్ని చేస్తున్నాం? ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎంత పబ్లిక్ సర్వీస్, నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు, ఆయనకి మౌత్ క్యాన్సర్ వచ్చింది, వాళ్ళ పాప తీసుకొచ్చింది. తీసుకొస్తే నేను అన్నాను, ఫస్ట్ నేను ఏం చెప్తానంటే first you should be vegetarian, cancer patient first vegan, vegetarian అంతే. వెజిటేరియన్ అంటే అన్ని విన్న తర్వాత ఆయన బెంగాలీ, ఆయన ఆయన అన్నాడు, గురుజీ మచిలీ भी नहीं खा सकते क्या? అంటే మచిలీ ఏమన్నా చెట్లకు కాస్తుందా? కాయదు కదా. ఆహా తినకూడదు అన్న, మచిలీ ఎగ్గు కూడా తినకూడదు అని చెప్పేసా. తినకూడదు. అప్పుడు ఆయన అన్నాడు, మేము మరణికలు తయ్యారు, మీ ఆప్సే ట్రీట్మెంట్ नहीं लूंगा, నువ్వు జాओ. కర్మ సిద్ధాంతం ఉంటుంది కదా, బుద్ధి కర్మానుసారం, నీ బుద్ధి కర్మని బట్టి పోతుంటుంది ఫ్రెండ్స్. వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వన్ మంత్ టూ మంత్స్ ఆ పాప కలిసింది నాకు, నాన్నగారు ఎట్లా ఉన్నాడమ్మా అన్న. నాన్నగారికి నాలుక కట్ చేశారు గురుజీ, ఇక్కడ ఒక చిన్న హోల్ పెట్టారు, దాంట్లో నుంచి పైప్ వేశారు, రోజు గరాట పెట్టి దాంట్లో నుంచి ఆహారం పోస్తున్నా అంటే నేను అడిగాను, అమ్మ మరి చేపలు కూడా పెడుతున్నారా? చూడండి, ఒక్క గ్రేవీ వల్ల ఒక జీవిని చంపే హక్కు మనకి ఎక్కడుంది చెప్పండి. అదే కదా ఆయన కొట్టుకుంది, శాకాహారం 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 అంటే శాకాహారం the root cause for all the diseases. So అందువల్ల మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తే ఒక ఉద్యమం నడగాలంటే ఒక్కరి వల్ల కాదు. పత్రి గారు ఒక శక్తి, ఒక శక్తి, ఆయన ఒక వ్యక్తి కాదు. అట్లాగే మా లక్ష్మీ మేడం గారు కూడా, ఆమెతో దాదాపు నాకు పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది. ఆమె ఇట్ట అర్ధరాత్రి పిలిచేసారు, అమ్మ ఇట్లా మా దగ్గర ర్యాలీ ఉందంటే అమ్మ నేను వచ్చేస్తానండి అంటున్నా. లాస్ట్ గా ఈ రోజు వివాహ దినం కాబట్టి నా దగ్గరికి చాలా మంది హైకోర్టు జడ్జిలు వాళ్ళు వస్తుంటారు. ఇది అవుట్ ఆఫ్ సిలబస్ గాని చెప్తున్నా. చాలా మంది గురుజీ జడ్జి గారు అంటారు, మా దగ్గర ఫ్యామిలీ కోర్టులో ఉంటారు, రోజుకి దాదాపు తొంభై కేసులు విడాకులే వస్తున్నాయి గురుజీ. ఒకసారి పత్రిక గారు ఇదే మాట అడిగిన, సార్ పత్రిక గారు అసలు మీరు ఇంత వివాహం చేసుకుని ఇన్ని సంవత్సరాలుగా ఏ పొరపచ్చాలు లేకుండా అసలు ఎట్లా గడుపుతున్నారు మీరు మీ ఆవిడతో? ఆయన నాలుగు దెబ్బలేసారు ఒకటే మాట, జాగ్రత్తగా వినాలి. వింటున్నారా అందరూ? ఎవరికైతే పొరపచ్చాలు ఉన్నాయో మహిళలు విన్నా వినకపోయినా పురుషులు వినాలి. ఆయన ఒక చిన్న మాటలో చెప్పారు, అతడు ఆమెల పైకి
Disconnected.
హలో, అతడు ఆమెల ఫైట్, ఆయన చెప్పిన చిన్న హైకు. అతడు ఆమెల ఫైటు అతివ ఛాన్సులు బ్రైటు, అతడు ఆమెల ఫైటు అతివ ఛాన్సులు బ్రైటు, ఆమె ఎప్పుడు రైటు ఓ కూరలమ్మ. అర్థమవుతుందా? అట్లా అంటే మనకి ఫుడ్ పెట్టి బరాబర్ ఉంటే లేకపోతే ఉండవురా అని ఒక్కడేశాడు. సార్ మరి ఇట్లా అన్నారు, మరి కొత్తలో ఎట్లా అంటే కొత్తలో ఏముందిరా, కొత్త పెండ్లము వండు గొడ్డు కారము మెండు భేషుహను హస్బెండ్ ఓ కూరలమ్మ. కొత్త పెళ్ళం ఏమన్నప్ప ఏమన్నా సూపర్ గా అంటారు కదా. సో ఇంకోటి కూడా చెప్పారు, రే నువ్వు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, భార్య పుట్టిన రోజు భర్త మరిచిన రోజు తగ్గిననుకో మోజు ఓ కూనలమ్మ. సన్నలో ఎప్పుడు కూడా మర్చిపోకండి, పత్రికారి వాక్యాలు మీరు పక్కా దిమాకులో పెట్టండి. మీరు ఎలా ఎలా ఆత్మజ్ఞానం పొందుతారు. అసలు నేను ఎటువంటి మనిషిని, ఫోర్సెస్ లో పనిచేసే మనిషిని, అలాంటి వాడిని వెగాన్ అయిపోయి ధ్యాన మహాచక్రానికి వచ్చి ఎన్ని మహాచక్రానికి వచ్చాము. పిరమిడ్ యొక్క అక్కడ కట్టాల కట్టినప్పటి నుంచి భూమి పూజ దగ్గర నుంచి నేను ఉన్నా ఉన్నా కూడా నా ధ్యాన ప్రచారం ఎట్లా చేస్తారంటే యోగాలోకి ట్రాప్ చేసి యోగా నుంచి మెల్లగా మహర్షి చెప్పింది యోగా యోగా అనేది రోగాలు తప్పించుకోవడం చెప్పలా, ఆత్మ జ్ఞానాన్ని పొందాలని చెప్పాడు. ఆయన చెప్పిన యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి కదా చెప్తే నేను పత్రికారిని అడిగాను, గురుజీ మీరు ఇట్లా చెప్తున్నారు బాగానే ఉంది, అసలు మీరు ఫస్ట్ నాన్ వెజిటేరియన్ తినద్దు నాన్ వెజిటేరియన్ తినద్దు అంటూ మొదలు పెడితే ఎవరు వస్తారు? యమ నియమాలు అసలు ఎవ్వరు పాటించట్లేదు, ఫస్ట్ మీరు వాళ్ళని నాన్ వెజిటేరియన్ తినద్దని చెప్పి కదా తీసుకురావాల్సిందంటే ఎవరు వింటారన్నమాట. ఫస్ట్ వాళ్ళు మెల్లగా లాగారు ముగ్గులోకి, లాగిన తర్వాత వాళ్ళ మీద గుడ్డేసేయాలి, ఊరేసేయాలి, ఊరేసేటంటే నాన్ వెజిటేరియన్ తీసేయాలి. అందువల్ల నేనే కరెక్ట్ రా అన్నాడు. ఆయన ఎప్పుడు కరెక్టే ఉంటారు. పత్రిజీ గారికి ఒక్కసారి గట్టిగా తప్పని పడదాం. ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.